పేపర్ మిల్లు కార్మికులకు కొత్త అగ్రిమెంట్ చేయకుండా యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని రాజమండ్రి సిటీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ విమర్శించారు. తిలక్ రోడ్లోని టీడీపీ కార్యాలయంలో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మూడేళ్లకు పైగా కొత్త వేతన ఒప్పందం చేయకుండా యాజమాన్యం జాప్యం చేయడం సరికాదని హితవు పలికారు. ఒప్పందం చేయాలని అడిగితే ఈ అంశం కోర్టులో ఉందని, తర్వాత చేస్తామని సాకులు చెబుతున్నారని మండిపడ్డారు. ఇక గత్యంతరం లేక కార్మికులు సమ్మెకు దిగారని, వారికి తాము పూర్తి మద్దతు ఇస్తున్నామని ప్రకటించారు. యాజమాన్యం తమ వరకు వస్తే కార్మిక చట్టాల గురించి మాట్లాడటం, కార్మికులకు అవసరమైనప్పుడు చట్టాలు వర్తించవని చెప్పడం తగదన్నారు.
అందరికీ నమస్కారం. నేను మీ ఆదిరెడ్డి శ్రీనివాస్. రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి పార్టీల ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తా ఉన్నా. ఈ నెల పద్దెనిమిదిన గురువారం అనగా ఎయిటీన్త్ థర్స్డే నామినేషన్ దాఖలు చేయడానికి పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. ఆనాడు ఉదయం ఎనిమిదిన్నర గంటలకు తిలక్ రోడ్ బాబా గుడి దగ్గర నుంచి బైక్ ర్యాలీగా Jagruthi blood bank, Gorakshanpeta, Ashoka theatre దగ్గర చేరి ఉదయం తొమ్మిది గంటలకు అక్కడ ఏదైతే తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ నగర తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కార్యకర్తలు నాయకులు వేలాదిగా చేరి ఉంటారో తొమ్మిది గంటల నుంచి వారితోటి నడుస్తూ ఆజాద్ చౌక్, దేవి చౌక్ మీదుగా మున్సిపల్ కార్పొరేషన్ రిటర్నింగ్ ఆఫీసర్ గారికి నామినేషన్ పేపర్స్ దాఖలు చేయడం జరుగుతుంది. రాజమండ్రి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఆశీర్వదించండి, ఆదరించండి. గత ఐదు సంవత్సరాలుగా మీ పక్షాన పోరాడుతా ఉన్నాను, ప్రజల పక్షాన పోరాడుతా ఉన్నాను, ప్రతిపక్ష పాత్ర పోషిస్తా ఉన్నాం. ఈ రోజు మీరు అవకాశం ఇచ్చినట్లయితే తప్పకుండా రాబోయే రోజుల్లో ఏదైతే మే పదమూడో తారీఖున మీరు సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే మీ అందరి తరపున పోరాడడానికి మీకు సేవ చేసే అవకాశం కల్పిస్తారని చెప్పి అందరికీ కూడా వేడుకుంటా ఉన్నా.